అంబిక సుభాష్కి ఫోన్ చేస్తుంది. చెప్పంబిక. సుభాష్, నువ్వు వెంటనే సహస్రకి ఫోన్ చెయ్యి. ఎందుకు? ఆ సిద్ధార్థ గాడు ఆగట్లేదు, వెంటనే వాడికి 20 లక్షలు కావాలట. నువ్వు వెంటనే సహస్రకి ఫోన్ చేసి డబ్బులు అడుగు. సరే, నువ్వు లైన్లో ఉండు, నేను కాన్ఫిడెన్స్ పెడతానని చెప్పేసి ఇక సహస్రకి సుభాష్ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఫోన్ నెంబర్ చూసిన సహస్ర వెంటనే ఒక్క నిమిషం అమ్మా అని ఫోన్ పట్టుకొని పక్కకు వచ్చేస్తుంది.
హలో, ఎవరు అని సహస్ర అడుగుతుంది. ఓ, మర్చిపోయావా? ఇంత త్వరగా మర్చిపోతావని అస్సలు అనుకోలేదు బేబీ. అలా ఎలా మర్చిపోయావు? నీ వీడియోస్ అన్నీ నా దగ్గర ఉన్నాయి కదా, అలా మర్చిపోవే నా నెంబరు అని సుభాష్ మాట్లాడుతూ ఉంటాడు. నువ్వా? ఎందుకు కాల్ చేసావు? ఏం లేదు బేబీ, ఇప్పుడు నాకు అర్జెంటుగా 20 లక్షలు కావాలి. నువ్వు త్వరగా నాకు 20 లక్షలు తీసుకొస్తే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. లేకుంటే కాదు, కుదరదు అన్నావు అనుకో, నీ వీడియో అంతా నా దగ్గర ఉంది. ఆ తర్వాత విహారికి లక్ష్మికి నువ్వు చేసిన భాగోతమంతా వీడియో రూపంలో వాళ్ళకి సెండ్ అవుతుంది. మరి ఏమంటావు? డబ్బులు అరేంజ్ చేస్తావా, లేకుంటే చెయ్యను అని చెప్పేసి వీడియోలు పంపమంటావా? ఏయ్, బెదిరిస్తున్నావా? అయినా అంత హఠాత్తుగా అంటే నా దగ్గర డబ్బులు లేవు. నాకు తెలుసు బేబీ, నువ్వు డబ్బులు లేవు అంటావని తెలుసు, బట్ నాకు మాత్రం 20 లక్షలు ఖచ్చితంగా కావాలి. నువ్వు తీసుకురాలేదనుకో, నేను వెంటనే వీడియో క్లిప్పు విహారికి పంపిస్తా. ఇప్పుడు నువ్వు మూడు ముళ్ళు వేసేనా అనుకుంటున్న విహారి అసలు నీ మెల్లో మూడు ముళ్ళు వేయలేదని బయటపడ్డదనుకో నీ భాగోతం. ఒక్కసారి థింక్ చేసుకో.
వద్దు, అలాంటి పిచ్చి పిచ్చి ఆలోచన చేయకు. డబ్బే కదా కావాల్సింది. సరే, ఎలాగైనా రెడీ చేస్తా.
అంటే రెడీ చేస్తానంటే ఇప్పుడే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో నాకు డబ్బులు కావాలి. సరే, ఎలాగైనా డబ్బులు అరేంజ్ చేస్తాను, ఇక ఫోన్ చేస్తాను. బేబీ, నేను ఒక లొకేషన్ చెప్తా, ఆడికి డబ్బులు తీసుకుంటా. బట్ నేను వచ్చే టైంకి నీకు కాల్ చేస్తా, సరేనా? బాయ్ అని కాల్ కట్ చేస్తాడు. ఇక టెన్షన్ పడుతూ ఉంటుంది సహస్ర. వీడేంటి అర్జెంటుగా 20 లక్షలు అంటే నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి అని చెప్పేసి ఈ విధంగా టెన్షన్ పడుతూ ఉంటుంది. అలా వెంటనే సహస్ర లోపలికి వచ్చేస్తుంది. ఇక మరోవైపు వదిన, ఈ సార మొత్తం నా కూతుర్ది, అంటే మీ ఇంటికి నాకు ఈరోజు గుర్తు చేసావు వదిన. కానీ ఇన్ని రోజులు మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, నానా మాటలు అన్నాను. అన్నీ మనసులో పెట్టకుండా నన్ను క్షమిస్తావు కదా. అయ్యో వదిన, ఈ ఇంటికి మీరు ఆడబిడ్డలు అలా అని చెప్పేసి మిమ్మల్ని అనే అధికారం అర్హత కూడా నాకు లేదు. మీరు అనే హక్కు ఉంది, నేను పడాల్సింది ఉంది. అలా అని చెప్పేసి నేను ఏ రోజు బాధపడలేదు. కానీ ఈరోజు చాలా సంతోషంగా ఉంది వదిన అని ఇక పద్మాక్షి అంటూ ఉంటుంది. కంగారు పడుతూ ఉంటుంది. మరోవైపు సహస్ర 20 లక్షలు ఇప్పుడు ఎలా ఎలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఫోన్ రాగానే అలా బయటికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. మరోవైపు ఇద్దరికి కట్నం కింద 10-10 లక్షలు ఇస్తారు కదా, అప్పుడు సహస్రకు గుర్తొస్తుంది, ఎలాగైనా ఆ 10 లక్షలు తీసుకొని ఆ లక్ష్మి మీద నింద వేస్తే సరిపోతుంది. వద్దొద్దు, సరే ఫస్ట్ ఇదైతే ఇక వాడికి డబ్బులు ఇవ్వాలి, లేకుంటే వాడు నా నిజాన్ని బయట పెడతాడు అని ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే హాల్లో డబ్బులు అమ్మవారి దగ్గర ప్యాక్ చేసి పెడుతుంది కదా, ఆ డబ్బులు సహస్ర అటు ఇటు చూసి వెంటనే ఆ డబ్బులు తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక్కడ అంబిక చాటుగా చూస్తూ ఉంటుంది. నాకు తెలుసు నువ్వు డబ్బు తీసుకుంటావని. మళ్ళీ వెంటనే సుభాష్కి ఫోన్ చేసి డబ్బులు ఇంకొక 10 నిమిషాలలో ఇక మీ గల్లీ సైడ్ ఉన్న అక్కడికి వచ్చి ఇయ్యమని చెప్పు అని సుభాష్కి ఫోన్ చేసి అంబిక చెప్తుంది. ఇక సుభాష్ వెంటనే మళ్ళీ సహస్రకి ఫోన్ చేసి ఇక అడ్రస్ చెప్పిన తర్వాత సరే అని చెప్పేసి వెంటనే కాల్ కట్ చేస్తుంది. ఒక బ్యాగ్లో ఆ డబ్బులు పెట్టుకొని హాల్లో నుంచి బయటకు వస్తూ చుట్టుపక్కల చూస్తూ ఉంటుంది. అంబిక చాటుగా చూస్తూ ఉంటుంది. అలా బయటకు వస్తున్న సమయంలో వెంటనే లక్ష్మి లోపలికి వెళ్తుండగా చేతిలో ఉన్న సహస్ర చేతిలో ఉన్న బ్యాగును చూస్తుంది. ఇదేంటి అంత కంగారుగా సహస్రమ్మ ఎక్కడికి వెళ్తుంది అని చెప్పేసి లక్ష్మి కూడా సహస్ర వెనకాల వస్తూ ఉంటుంది. ఏలోపు సుభాష్ మాస్క్ పెట్టుకొని ఇక వెంటనే బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. అదే సమయానికి సహస్ర 20 లక్షలు తీసుకెళ్ళి సుభాష్ చేతిలో పెడుతుంది. గుడ్ గర్ల్ సహస్ర, నేను అడగంగానే నువ్వు ఇలా డబ్బులు తీసుకొచ్చావు, చాలా మంచిదానివి. ఇదిగో ఈ వీడియో ఉన్నదని నన్ను 10 సార్లు కాదు 20 సార్లు ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నావు కదా, ఇంకొకసారి డబ్బులు అంటే నా దగ్గర లేవు, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, అది నీ ఇష్టం అని విధంగా సుభాష్తో గొడవ పడుతూ ఉంటుంది. ఇక దూరంగా లక్ష్మి గమనిస్తూ అసలు వీడెవడు, సహస్రమ్మ బ్యాగు ఏంటా, బ్యాగులో ఏముంది అని వెంటనే ఇక ఫోన్లో ఫోటో తీస్తుంది. ఎందుకంటే ఫోటో తీసిన తర్వాత కార్ నెంబర్ కూడా తీస్తుంది. వెంటనే సంధ్యకు ఫార్వర్డ్ చేస్తుంది. అక్కడి నుంచి సహస్ర లోపలికి వెళ్ళిపోతుంది కదా. ఇక లక్ష్మి సహస్రమ్మ ఏదో చేస్తుంది, ఇదంతా చూస్తూ ఉంటే ఏదో జరుగుతుంది అని చెప్పేసి లోపలికి వచ్చి అమ్మవారి దగ్గర డబ్బులు చూస్తుంది లక్ష్మి. అంటే ఇప్పుడు సహస్రమ్మ ఈ డబ్బులు తీసుకెళ్ళి వాడి చేతిలో పెట్టిందా అంటే వీడిని ఎలాగైనా ట్రేస్ చేసి పట్టుకొని అసలు వాడెవడో, సహస్రమ్మను ఎందుకు బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకున్నాడో ఇదంతా నిజం బయటపడిపోతుంది అని వెంటనే సంధ్యకు ఫోన్ చేసి జరిగింది ఎంత చెప్తుంది, ఫోటో కూడా పంపిస్తుంది. సరే లక్ష్మి, వీడిని ట్రేస్ చేసి వాడు ఎవడో తెలుసుకుంటానని చెప్పేసి సంధ్య ట్రేస్ చేస్తూ ఉంటుంది. ఈలోపు విహారికి చెప్తే ఇక విహారి కంగారు పడతాడని విహారికి చెప్పకుండానే లక్ష్మి వెంటనే ట్రేస్ చేస్తుండగా ఇక మరోవైపు చారుకేశవతో మాట్లాడుతుంది లక్ష్మి. బాబాయ్, ఇక సహస్రమ్మ వాడెవడో తెలియదు, వాడికి డబ్బులు ఇచ్చింది, కానీ ఇంట్లో ఏదో జరుగుతుంది బాబాయ్ మనకు తెలియకుండా. ఏం మాట్లాడుతున్నావు అమ్మా? అవును బాబాయ్, ఇందాకనే వాడు మార్క్స్ పెట్టుకొని వచ్చాడు, ఆ రోజు మనతో గొడవ పడ్డం లాగానే ఉన్నాడు, బట్ వాడి వీడు ఒకటేనా అన్నది మనకు అర్థం కాదు. ఇక అసలు నిజం సంధ్యకు చెప్పినా తను ఎంక్వైరీ చేపిస్తున్నానని చెప్పింది. చారుకేశవ్తో లక్ష్మి మాట్లాడుతుండగా ఆలోచిస్తుండగా ఈ లోపుల సంధ్య ఫోన్ చేస్తుంది. సంధ్య లక్ష్మితో మాట్లాడి లక్ష్మి సంధ్య మాట విని షాక్లో ఉండిపోతుంది. అసలు సంధ్య ఏం చెప్పింది అన్నది అప్కమింగ్లో తెలుసుకుందాం మనం.